హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో రేపు మనకి రెండు వేల పదహారు రూపాయలు ప్లస్ నాలుగు వేల పదహారు రూపాయల జూలై నెల పెన్షన్ డబ్బులు రాని వారి ఖాతాలలో రేపు ఈ జిల్లాలలో జమ చేస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఈ వీడియోలో వచ్చేసి మనకి జిల్లాల లిస్ట్తో సహా ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు మన రాష్ట్ర ప్రభుత్వం అనేది రేపు పంపిణీ చేయనున్నదో, మొదటిగా ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు జమ చేయనున్నారో మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే క్లుప్తంగా అర్థమయ్యే విధంగా లాగ్ అనేది లేకుండా తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు వీడియోని అయితే చూడండి. అంతేకాకుండా మనకి ఈ జూలై నెలలో పెన్షన్ డబ్బులలో కలుపుకొని మనకి జూన్ నెల పెన్షన్ డబ్బులు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దాదాపు మనకి ఈ రోజు వరకు మనకైతే డెబ్బై డెబ్బై ఎనిమిది శాతం వరకు ఎనభై శాతం వరకు పెన్షన్ల పంపిణీ పూర్తయినట్టు రాష్ట్ర ప్రభుత్వం నివేదిక అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పటి వరకు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా మీ బ్యాంక్ ఖాతాలలో కానీ మీ ఏరియాలో పోస్ట్ ఆఫీస్ బ్యాంకులలో కానీ ఈ పెన్షన్ డబ్బులు జమ చేయకపోతే, మీకు డబ్బులు అనేది ఇవ్వకపోతే ఏం చేయాలి, మీకు ఒకవేళ ఈ నెలలో డబ్బులు వస్తాయా రావా అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక మొదటిగా వచ్చేసి రేపు ముఖ్యంగా మనకి ఎప్పటి నుంచి ఏ టైం నుంచి మనకైతే రేపు ఎటువంటి జిల్లాలలో ఎటువంటి బ్యాంక్ ఖాతా కలిగి ఉన్నటువంటి ఎటువంటి పెన్షన్ లబ్ధిదారులు, ఇటు బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్ వంటి పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారుల అర్హత కలిగి ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో మొదటిగా ఎటువంటి కేటగిరీకి సంబంధించినటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది విడుదల చేయనున్నారో మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. ఇక దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకి అయితే ఒక లైక్ అనేది చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా చేయ చేయడం ద్వారా నేను పెడుతున్న ప్రతి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది ఈ పెన్షన్ల పైన మీరైతే తొందరగా తెలుసుకోవడానికైతే ఇక్కడ అవకాశాలు అనేది ఉంటాయి. కాబట్టి మిమ్మల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోమని, వీడియోని లైక్ చేయమని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. మీరు లైక్ చేయడం ద్వారా మీలాంటి లబ్ధిదారులకు ఈ ఇన్ఫర్మేషన్ అనేది వెళ్తుంది కాబట్టి తప్పకుండా వీడియోని అయితే తప్పకుండానైతే లైక్ చేయండి, ఛానల్ని తప్పకుండానైతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగానైతే కోరుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు రేపు మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలలో ఈ జూలై నెల పెన్షన్ డబ్బులు ఇంకా వారి ఖాతాలలో జమ కాని వారి లబ్ధిదారుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది పంపిణీ చేయనున్నారు. ఇక మనకి పోస్ట్ ఆఫీసుల ద్వారా ఎవరైతే పెన్షన్లు అనేది చాలా వరకు పోస్ట్ ఆఫీసుల ద్వారా తొంభై శాతం వరకు అయితే పెన్షన్లు అనేది తీసుకోవడం అయితే జరిగిందంట. ఇక బ్యాంక్ అకౌంట్లో ప్రతి నెల పెన్షన్లు ఎవరైతే పొందుతారో అటువంటి వారి ఖాతాలలో మాత్రమే మనకి బ్యాంక్ అకౌంట్లలో పొందేటువంటి ఖాతాలలో మాత్రమే ఈ పెన్షన్లు అనేది ఇంకానైతే జమ కాలేదంట. సో అటువంటి వారందరినీ దృష్టిలో పెట్టుకొని బ్యాంక్ ఖాతాల ద్వారా ఎవరైతే పెన్షన్లు తీసుకుంటారో వారి ఖాతాలలో ముందుగా ఈ బ్యాంక్ తర్వాత పోస్ట్ ఆఫీస్ తర్వాత ఈ బ్యాంక్ అకౌంట్లో తీసుకునే వారికి రెండో ప్రయారిటీ కింద డబ్బులను అయితే జమ చేయనున్నారు. ఇక మనకి రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సెప్టెంబర్ మనకైతే పదో తారీఖు వరకు ఈ బ్యాంక్ అకౌంట్ల ద్వారా పెన్షన్లు అనేది పంపిణీ చేస్తుంటారు. ఇక ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, పెలేరియా డయాలసిస్ వంటి వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఈ పెన్షన్ లబ్ధిదారులలో అన్ని కేటగిరీలకు సంబంధించిన లబ్ధిదారుల కేటగిరీలలో ఈ రేపటి నుంచి ఈ రెండు వేల పదహారు రూపాయలు ప్లస్ నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బులు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయనున్నట్లుగా సమాచారాలు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం ఇటు మహాలక్ష్మి పథకం కింద ఆ ఇరవై వందల రూపాయల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి రాబోయే స్థానిక ఎన్నికల కంటే ముందే ఎన్నికల తర్వాత నుంచి వారి ఖాతాలలో ఇటు మహాలక్ష్మి పథకం కింద అర్హులైనటువంటి వారికి ఇరవై ఐదు వందల రూపాయలు, ఇటు కొత్త పెన్షన్లకు అర్హులైనటువంటి వారికి కొత్త పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయనున్నారంట మరో రెండు నెలలలో. ఇక ఈ రోజున భారీ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.